హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మళ్ళు మా అమ్మ ఎట్ట చేస్తుందో పల్లెటూరులో రైల్వే కోడూరులో అది చేసి చూపిస్తాను ఈరోజు చికెను. దీనికి కావాల్సినటి ధనియాలు, చికెన్కి కావాల్సిన జీలకర్ర, ధనియా, ఎండుమిరపకాయలు, చెక్క, లవంగాలు, ఒక ఎర్రగడ్డ, ఒక తెల్లగడ్డ ఇవి వేయించుకోవాలి. ముందు ఎండుమిరపకాయలు వేసుకుందాము. మళ్ళీ జీలకర్ర, ధనియాలు, చెక్క, లవంగాలు వేయించుకుందాము. ఇదో ఫ్రెండ్స్, వేగిపోయింది, తీసేస్తున్నాను. వేగిపోయింది ఫ్రెండ్స్, తీసేసాను. ఇది మిక్సీకి పట్టుకుందాము. రోట్లో దంచుకుంటారు మా అమ్మ వాళ్ళు, మనం నాకు అంత వసతి లేదు, అందుకని మిక్సీ పట్టుకోవాలి. పేస్ట్ పేస్ట్ లాగా చేసుకోవాలి మిక్సీ పట్టుకొని. చికెను ఉప్పు పసుపు వేసి ఒకరు ఒకరు అల్లం పేస్ట్ వేసి ఉడకబెట్టుకోవాలి. అది ఉడుకుతూ ఉంది నాటుకోడి. ఇంకా ఫ్రెండ్స్, ఇవన్నీ వేయించినటువన్నీ మిక్సీ పట్టుకుందాము. మిక్సీలో బాగా ముద్దగా నూరుకోవాలి. నీళ్ళు రెండు పోసుకొని నూరుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఈ మాదిరి మిక్సీ పట్టుకోవాలి. మొత్తము నీళ్ళు రెండు పోసుకొని మిక్సీ పెట్టేసుకున్నాము. అయితే ఫ్రెండ్స్, తెరమాత చేద్దాము కూరని, చికెన్ పులుసుని. ఆవాలు సేమ్ మా అమ్మ వాళ్ళు ఎట్ట చేస్తున్నారో అట్టే చేశాను. రైల్వే కోడూరులో మా అమ్మ వాళ్ళు అట్టే చేసుకుంటారు కూర, చికెన్ పులుసు. చిన్న ఎర్రగడ్డ ఒకటి తెరమాతకి, ఆల్రెడీ దాంట్లో వేసాం కదా పులుసులో, అందుకని. ఒక రవ్వ కరివేపాకు, రెండు పచ్చిమిరపకాయలు.
సో హాయ్ గైస్, అందరికీ నమస్కారం. వచ్చినందుకు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నారు చాలామంది, కానీ మా వీడియోస్ మీ వరకు రీచ్ కావాలంటే ఇప్పుడు మీరు ఒకసారి అన్సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మాకైతే యూట్యూబ్ నుంచి మెయిల్ వచ్చింది, అందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తున్నారు కానీ బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోలేదని. ఒకసారి బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకున్నారు లేదో చెక్ చేయండి. మళ్ళీ మా కోసం ఏం చేస్తారంటే ఒకసారి సబ్స్క్రైబ్ బటన్ ఉంది కదా, దాన్ని ఒకసారి అన్సబ్స్క్రైబ్ చేసి మళ్ళీ సబ్స్క్రైబ్ చేసి కింద ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి, యాక్టివ్లో పెట్టుకోండి. అప్పుడు మా మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఇప్పుడు చాలామంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు కానీ ఎవరు సరిగ్గా చూడట్లేదు. సో మీరున్నారనే ఛానల్లో పెట్టాము, మీరే సపోర్ట్ చేయాలి. ఇంకా
ఎర్రగడ్డ వేగింది ఫ్రెండ్స్. ఇప్పుడు అల్లం తెల్లగడ్డ పేస్ట్ పేస్ట్ ఒక స్పూన్. సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి, కామెంట్ రూపంలో చెప్పండి, మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ ఒక ఎంకరేజ్మెంట్గా ఉంటే మాకు నాకు కూడా ఉత్సాహం వస్తుంది చేయాలని. నాకు మా అంటే బాగా మాట్లాడడం రాదు, ఒక ఎంకరేజ్మెంట్గా చేయండి. నాకు అసలు ఎప్పుడు ఇంత ఇదిగా కూడా ఎప్పుడు మాట్లాడలేదు, అందుకని మీ ఎంకరేజ్మెంట్ నుండి సబ్స్క్రైబ్ చేసి మీరు మీరు నన్ను ముందుకు నడుపుతారని ఆశపడుతున్నాను. మీ మీ ఎంకరేజ్మెంట్ ఉంటే నేను ఒక రోజు పైకి వస్తాను ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసి అందరికీ ఆన్లో బెల్ ఆన్లో పెట్టుకోండి ప్లీజ్ అండి, నన్ను ఒక రోజు ఎంకరేజ్ చేయండి.
మనమైతే మన ఛానల్లో అయితే హండ్రెడ్ సబ్స్క్రైబ్ చాలా దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. మీరైతే సబ్స్క్రైబ్ చేయాలి, మిగతా వాళ్ళకి కూడా షేర్ చేయండి అబ్బా, షేర్ చేస్తారని కోరుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే మన ఛానల్ హండ్రెడ్గా ఉంది, హండ్రెడ్కి వస్తే ఫేస్ రివీల్ చేస్తాం, మళ్ళీ లైవ్కి అయితే వస్తాను, అక్కడైతే కలుద్దాం.
ఫ్రెండ్స్ చిన్న టమాటా ఒకటి ఒక మెత్తబడినాక మసాలా వేసుకున్నాము.
మెత్తబడిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మసాలా వేసుకున్నాం మిక్సీ పెట్టాలా, అదే వేయించుకున్నాము. కొంచెంసేపు వేయించుకుందాం మసాలాని.
మీకు అర్థమైందో అర్థం కాలేదో నాకు తెలియదు ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా వినండి. ఇప్పుడు మనం ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉంటాం కదా, అది ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తారంటే అన్సబ్స్క్రైబ్ చేసేయండి. చేసేసి మళ్ళీ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకునే పని అయితే వస్తాయి. చాలామంది లైక్స్ కూడా పెట్టట్లేదు. ఇప్పుడు మనం లైక్స్ చేసి వేరే వాళ్ళకైతే వెళ్తాయి అనమాట, వీడియో రికమెండ్ అవుతాయి. సో లైక్స్ అయితే కొట్టండి కొంచెమైనా. కామెంట్స్ అయితే పెడుతున్నారు కొంతమంది, వాళ్ళందరికీ చాలా చాలా thanks. Support చేయాలి.
ఇదో ఫ్రెండ్స్, చికెన్ ఉడికిపోయింది, నాటుకోడి చికెన్. ఇప్పుడు మనం పులుసులో తిరమాత వేసాం కదా, దాంట్లో పోసుకుందాము. దాంట్లో ఉప్పు అవన్నీ వేసాం కదా, ఉడకబెట్టేటప్పుడు ఉప్పు పసుపు ఒకరు అల్లం పేస్ట్ వేసాము. ఇప్పుడు చూసుకొని సరిపోయిందో లేదో చూసుకొని వేసుకుందాము. చక్కగా ఉంది ఫ్రెండ్స్ ఉప్పు. సరే, ఇంకొకరు ఉప్పు వేస్తున్నాను. అంటే కొంచెం చిక్కబడేదాకా ఉడకాలి. అంతే ఫ్రెండ్స్, నాటుకోడి పులుసు మా అమ్మలు ఇట్లా ఎట్ట చేస్తారో మా అమ్మ ఎట్ట చేస్తారో అలా చేశాను. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ అండి, ఎంకరేజ్ చేయండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.